హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి Shakkar Pare అండి. చాలా టేస్టీగా ఉంటాయి. మనకి షాప్లో ఎలా ఉంటాయో అలా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ టేస్టీ Shakkar Pare రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. మైదా పిండి వద్దనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. అలానే 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనము పిండిని కొలుచుకుంటామో అదే కప్పుతో అన్ని కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో సగం కన్నా కొద్దిగా ఎక్కువ షుగర్ పౌడర్ని వేసుకుంటున్నానండి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే ఈ ముప్పావు కప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నెయ్యిని వేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ నెయ్యిని కొద్దిగా వేడి చేసి గోరువెచ్చగా వేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి. నెయ్యి మరీ ఎక్కువగా ఉన్నా మనము ఆయిల్లో వేసినప్పుడు అవి విడిపోతాయి. అందుకనే పావు కప్పు నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నెయ్యి బాగా ఈ పిండికి పట్టేలా బాగా కలుపుకోవాలి. నెయ్యి పిండికి బాగా పట్టించిన తర్వాత చేత్తో మనము ఈ పిండిని ఈ ముద్దలా ఈ విధంగా చేస్తే ముద్ద కట్టాలండి. ఒకవేళ మీకు ముద్ద కట్టలేదనుకోండి, ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలి. మరి మీరు చపాతీ ముద్దలాగా కలుపుకోవద్దండి. చపాతీకి కొద్దిగా లూజ్గా కలుపుకుంటాం కదా మెత్తగా, అలా కాకుండా గట్టిగా మనం కలుపుకోవాలి. నీళ్ళు కూడా కొన్నే పడతాయండి, ఎందుకంటే ఇందులో చక్కెర పౌడరు ఇంకా నెయ్యి వేసుకున్నాం కదా, అందుకని కొన్నే నీళ్లు పడతాయి. చూసుకుంటూ కొన్ని కొన్ని వేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. మీరు పల్చగా కొద్ది చపాతీ పిండిలా కలుపుకున్నారనుకోండి, నూనె కూడా బాగా పీల్చేస్తాయి ఇవి. అందుకని గట్టిగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకున్నా కూడా మనము ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి. అందుకని చూసుకుంటూ మీరు గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి.
10 నిమిషాల తర్వాత ఈ పిండిని చేత్తో 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా కలుపుకొని ఇందులో కొంత భాగాన్ని తీసేసి మనము చపాతీ ఎలా చేసుకుంటామో అలా మనము చపాతీని చేసుకోవాలి. ఎక్కువ పిండిని తీసుకోండి, ఎందుకంటే లావుగా రావాలి కదా, అందుకని కొద్దిగా ఎక్కువే పిండి తీసుకొని ఈ విధంగా పొడి పిండి వేసుకోకుండా ఈ విధంగా మనము చపాతీలా చేసుకోవాలి. చూడండి, చపాతీ ఈ మందం ఉంటే సరిపోతుంది, అర ఇంచు మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీని నైఫ్తో కానీ లేకపోతే కట్టర్ సహాయంతో కానీ ఈ అంచుల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ని కట్ చేసుకోవాలి. నేనైతే క్యూబ్స్లా కట్ చేసుకుంటున్నాను. డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ చక్కెర పారేలు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా క్యూబ్స్లా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనము తయారు చేసుకున్న క్యూబ్స్ని వేసుకోవాలి. ఆయిల్ మటుకు ఎక్కువ హీట్ అవ్వకూడదండి. కొద్దిగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ క్యూబ్స్ని వేసుకొని 1 నిమిషం పాటు కలపకుండా పెట్టుకోవాలి. ఈ విధంగా కొద్దిగా పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయండి, చల్లారిన తర్వాత గట్టి పడతాయి. ఈ విధంగా అన్ని క్యూబ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిగతాయి కూడా ఈ విధంగానే అన్నీ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చక్కెర పారే అయితే మనకి రెడీ అయిపోయాయి. చూడండి, లేయర్స్ లేయర్స్గా ఎంత గుల్లగా చూస్తుంటేనే మనకి ఎంత గుల్లగా కనబడుతున్నాయో. మనము చేత్తో ఈ విధంగా నలిపినా కూడా మనకి పౌడర్లా అయిపోతుంది. చూడండి, గట్టిగా కాకుండా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. తింటుంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.